నమస్కారం. ఈరోజు రామచంద్రాపురం నియోజకవర్గంలో ప్రచారం చేయడానికి MLC అభ్యర్థి విజయ్ సుందర్ గెలుపు గురించి ప్రచారం చేయడానికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, జి విజయ్ సుందర్ గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీలో MLCగా కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. ఆయనది బ్యాలెట్లో 34వ నెంబరు. 34వ నెంబర్ కింద ఎదురుగుండా ఒకటి నెంబర్ వేసి ఆయన ఓటేయమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందువల్లంటే విజయ్ సుందర్కి ఓటేయాలంటే, విజయ్ సుందర్ ఇప్పుడు 35 మంది అభ్యర్థులు కంటెస్ట్ చేస్తూ ఉన్నారు. 35 మంది అభ్యర్థుల్లో కొంతమంది విద్యావంతులు ఉండొచ్చు, కొంతమంది పారిశ్రామికవేత్తలు ఉండొచ్చు, తెలుగుదేశం అభ్యర్థిలాగా బాగా వ్యాపారం ఎన్నో, ఎందుకంటే ఇంతకుముందు మా కాలేజీలో ఎన్నో జాబ్ మేళాలు మేము కండక్ట్ చేసాం. ఆ అనుభవంతోనే చేస్తానని చెప్తాం. ఈ రకంగా తను ఒక మేనిఫెస్టో తయారు చేస్తాడు, నెగ్గితే ప్రజలకి ఏ రకంగా ఉపయోగపడతాడు అన్నది చాలా క్లియర్గా మేనిఫెస్టోలో ఉంది. మీరు ఒకసారి మేనిఫెస్టో చూస్తే మీకు